నమస్తే అన్న. నమస్తే అన్న.
చెప్తున్నాను. ఆ నమస్తే తీసి గుర్తులో పెట్టుకుని ముందు అడ్రస్ చెప్పరా.
ఏ అద్దెకి ఇల్లు కావాలని వచ్చాను.
బ్యాచిలర్ మీరు?
ఆ?
బ్యాచిలర్ మీరు?
బొచ్చులారు బొచ్చులారు ఎవరైతే ఏమి, అద్దెకి ఇల్లు ఉందా లేదా?
బ్యాచిలర్కి అయితే ఈరు.
ఆ?
ఈరు.
బ్యాచిలర్ అంటే
ఎవరు ఈరు బ్యాచిలర్లకి? అసలు ఇల్లు అద్దెకే ఈరు.
దేనికి ఎవరు?
ఈరు అంతే.
దేనికి ఎవరు అంటున్నా?
ఈరు.
ఆ?
ఈరండి.
నువ్వో వాండరు, వాండరు ఉండడా?
మా వానరు ఉండాడులే.
ఆ ఉంటే
ఇప్పుడు ఆయనతో పని ఏందంటే నీకు? నేను ఈరని చెబుతున్నాగా.
ఏంది నువ్వు వాండర్ లాగా ఉంది ఈ బిల్డింగ్కి?
నేనే వాండర్ని అయితే ఏందంట?
ఆ?
నేనే వాండర్ని అయితే ఏందంట?
ఆ?
అలా కాదురా ఎరుపు కూడా.
వాండరు నువ్వా? నువ్వు నీ దొన్నా వాండర్ని పిలువు, మేము మాట్లాడుకుంటాం. నీకెందుకు? మేము అద్దెలు కట్టేది, నువ్వు కడతావా నేను ఉంటే?
వాళ్ళు రారలేదు, ఏం చేశా నువ్వు?
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి, నువ్వు దెంగి.
ఎంత ఏందంట ఈవో ఇప్పుడు?
లేదు, ఈమో.
దేనికంట?
ఈమో.
దేనికి ఇవ్వు?
ఈమో.
దేనికి ఇవ్వు?
ఎందుకు ఎత్తాం?
అద్దె కడతాను.
అద్దె కట్టినా ఈమో.
ఆ?
ఈమో.
దేనికి ఇవ్వు?
అటు పొగరబోట్లు మాటలు మాట్లాడుతుంటే ఎవరు ఎత్తారు?
ఆ? నువ్వు ఇక్కడ వాచ్మెన్వా, గురకావా, లేకపోతే ఎవడు నువ్వు?
వాచ్మ్యాన్.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఆ?
వాచ్మెన్.
వాచ్మెన్ వాచ్మెన్ లాగుండు, ఏ వాండర్లా ఫీల్ అవ్వ బాగా. ఏంది?
వాచ్మ్యాన్ నేను.
వాచ్మెన్ వే, వాచ్మెన్ లాగా ఉండు అంటున్నా.
అయితే ఏందంట?
ఆ?
అయితే
అయితే ఏంది? పిలు.
మా వానరు నీతో మాట్లాడు.
నాతో మాట్లాడ్డా?
మాట్లాడు.
ఏందంట ఇది? కుర్రోళ్ళతో మాట్లాడను, ఆడవాళ్ళతో మాట్లాడతాను బోర్డు పెట్టుకున్నాడు.
ఆయన ఇప్పుడు బిజీగా ఉన్నాడు.
ఏంది? ఏం బిజీ? ఏం బిజీ?
వేరే వాళ్ళతో మీటింగ్ లో ఉన్నాడు.
ఏ గోలేంటి
రారా గజ్జుకుక్క దా.
అద్దెకి ఈ మాట్లాడు బ్యాచిలర్లకి ఈడేనా అని
గోలేంటి?
ఆ?
చెబుతుంటే
ఎందుకు అరుస్తున్నావు? దేనికి వస్తున్నావు?
ఏందండి ఈడు? ఏంది ఈడు? ఎవడు అసలు?
దేనికి వస్తున్నావు?
ఆ?
ఏం పలానా చెప్పు ఏంటి?
మేము అద్దెకి ఇల్లు కావాలని వచ్చాను. ఆ? ఇప్పుడు అద్దెకి ఇల్లు కావాలి, పై ఫ్లోర్ అయినా కింద ఫ్లోర్ అయినా.
బ్యాచిలరా మీరు లేకపోతే
ఆ? ఒక్కడనే ఉంటా, కాకపోతే అప్పుడప్పుడు అమ్మాయిని తెచ్చుకుంటా ఉంటా.
ఒక్కడైతే ఏమో ఏమనండి?
ఆ?
ఆ పనులేంటి మళ్ళీ?
ఏం పనులు?
ఆ పనులేంటి? ఎందుకు అరుస్తున్నావు వదన?
నేనేం తెచ్చు ఆ?
దేనికి వస్తున్నావు?
ఈడు ఈడు ఎవడు ఈడు? ఈడు మొహం చూస్తే కోపం వస్తుంది నాకు.
ఎందుకంటే
ఈడు ఈడు ఎవడు ఈడు? ఈడు మొహం చూస్తే కోపం వస్తుంది నాకు.
ఎందుకంటే మా వాచ్మెన్.
మరి ఈడు ఎవడు ఈడు? ఎట్టంటి వాళ్ళు తీసేయి,
ఎందుకని? దేని తీయాలా?
ఎందుకు చేస్తారు?
అవి నచ్చలే నాకు.
దేని తీయాలా? మొన్న అది కాదు.
జీతం వేస్తుంది నువ్వు ఆయన, జీతం వేస్తుంది నువ్వు ఆయన.
ఆ? జీతం ఇస్తే సమాధానం చక్కగా చేస్తున్నాడు ఈడు.
పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి వాచ్మెన్.
ఎవరు అత్తంత నీకు ఇప్పుడు ఎందుకు గొడవ?
ఇతను.
ఎందుకు? నేను వచ్చా కదా, నువ్వు మాట్లాడేందో
ఆ, ఆ?
సరే ఓనర్తో మాట్లాడుకో.
నా మాట్లాడు.
నాకు అద్దెకి ఇల్లు కావాలా?
అద్దెకి ఇవ్వండి. ఎట్టంటే పోయినసారి బ్యాచిలర్కి ఇస్తే, కాలేజీ కుర్రోళ్ళకి ఇస్తే, ఆ నా కొడుకులు డబ్బు లేక దెంగి నా రచ్చ రచ్చ చేసి ఇల్లు అంతా నాశనం చేసి పారదెంగారు.
ఆ, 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 ఆ? ఇప్పుడేంది?
అట్టాగే నువ్వు కూడా వదిలేసేస్తావేమో. నీకు బ్యాచిలర్ అసలు నీ బ్యాచిలర్ ఇల్లు ఏం పోవు.
దేనికి ఇవ్వు?
నువ్వు లక్ష ఇచ్చి నేను ఓ
బ్యాచిలర్కి ఎందుకు అప్పుడప్పుడు ఓ దాన్ని తెచ్చుకుంటా ఉంటాను బిల్డింగ్ లో ఎంజాయ్ చేస్తాను.
ఏడ చేస్తా? ఏ బిల్డింగ్ చేస్తాను? ఏ బిల్డింగ్ చేస్తా?
ఈ బిల్డింగ్ పైన ఏది ఇస్తే అది అద్దెకి.
ఎవడా ఎవరితే ఎందుకు ఇస్తాం? నువ్వు లక్షించి నేను. ఓ ఓ ఏం రెచ్చిపోతుంది?
ఏ దేనికి?
ఎవరు రెచ్చిపోతుంది?
అసలు ఈడెవడు ఈడు? అసలు ఈడెవడు ఈడు?
ఎవరు మా వాచ్మెన్?
ఈడు ఈడు రాగానే ఈడు
వాచ్మెన్ అండి
అరే మా ఆయన నువ్వు ఏదో నన్ను అనాలా, నన్ను అడగాల?
సమాధానం.
అతను దోదనేది అసలు నువ్వు నువ్వే మాట్లాడతావు, ఎక్స్ట్రా మాట్లాడతావు, ఎక్స్ట్రా మాట్లాడతావు.
నాది బిల్డింగ్ ఆయింది కాదు నాది అని చెప్పాడు. నా ఆయింది కాదు నాది అని చెప్పాడు.
ఏంది వాదన చేసేది ఏంది నువ్వు?
ఆయింది కాదు నాదని చెప్పాడు.
నువ్వు వాదన చేసేది ఇంటికాడికి వచ్చి వాదన చేసేది నేను బిల్డింగ్ కాడికి వచ్చాను.
బిల్డింగ్ అయిందని చెప్పాడు. బాబా చెరువులో కొట్టుకుందాం పాండి, అటే వాదన వేసుకుందాం.
ఏడా కొడతాను, కొడతానికి వచ్చేవాడికి
అంటే ఇంటి
ఏమిరో బండిని తంతున్నావు?
నిన్ను దంతా.
ఆ?
ఇంటికాడ వాదన ఎందుకు అన్నామని
చించి ఒకటి పంపిస్తాం. చేతిలో.
చాలా మంది చూసాంలే.
ఏం చూసారు? ఏం చూసారు నువ్వు?
కొంచెం అద్దెకి ఇవ్వండి సార్.
ఏం చూసారా?
సార్ కొంచెం మూడు మూడు రోజుల నుంచి తుఫాను చచ్చిపోయేటట్టు వణుకుతున్నాం.
మేము ఇయ్యం. ఆయన ఈ తుఫాన్లో నువ్వు వచ్చి అద్దెకి అడుగుతున్నావు అంటే అసలు నువ్వే బ్యాచిలర్ అనేవాడి, అసలు ఎంత మాత్రం ఎంత జాదువు నువ్వు. ఈ తుఫాన్లో ఎవడు నడుస్తాడా?
ఎందుకు అడగరు?
ఎవడ నడుస్తాడా?
అడగతారు.
ఎవరు నడుస్తారు?
దేనికి అడగకూడదు?
బ్యాచిలరు ఆడ అద్దెకొండ చోటు ఉండు, ఉన్న తర్వాత తుఫాన్ తగ్గిన తర్వాత.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు టూలెట్ అని పెట్టావు అక్కడ, అక్కడ టూలెట్ అని పెట్టావు, అడిగే హక్కు ఎవరికి లేదంటావా?
అవునండి, తుఫాన్ తగ్గిన తర్వాత, తుఫాన్ తగ్గిన తర్వాత అడుకోవాలా?
ఈ లోపల తుఫానికి చచ్చిపోమంటావా?
దెంగదాని వచ్చేది ఆడ.
ఏది ఏది ఏమని?
ఏం దెంగదాని వచ్చావా? ఏం దెంగదాని వచ్చావా? బిల్డింగ్లో దెంగదాని వచ్చావా?
లేదులే, నీ నీ పట్టు లంగాలు పట్టు చీరలు దేనికి వెళ్దామని వచ్చా నీకు.
దెంగే దెంగి నీకు మొగట్ట ఉంది, దెంగే దెంగి నీకు మొగట్ట ఉంది, దెంగే తట్టు నీ ముఖం,
నీదే ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు. ఎట్టండి మాటలు మాట్లాడబాక నువ్వు.
నీ ముఖం అట్టాగా ఉంది.
ఈడు దొంగ నువ్వు పెట్టుకొని మమ్మల్ని అంటావేంది?
మాకేం చేద్దాం కూడా వాచ్మెన్ దాదాపు పద్దెనిమిది సంవత్సరం బట్టి ఉన్నాడు ఆడ, పద్దెనిమిది సంవత్సరం బట్టి ఉంటున్నాడు వాచ్మెన్.
నమ్మకంగా.
ఇటు ఒరేసానా? ఇడిది ఒరేసానా? ఒరేసానా?
నువ్వేనా అడ్డా వరేషకి వరేష కానీ నువ్వేనా ఇదా ఆడి మీదకి వెళ్ళి నువ్వు ఏదైనా అడిగితే నన్ను అడుగు.
నేపాలా? నేపాలా? అవన్నీ మాకెందుకు?
నువ్వు ఎవరు అసలు ఇప్పుడు ఆడటానికి నీకు ఇవ్వము, ఇవ్వను, ఇవ్వము, ఇవ్వం.
నేను అద్దె కడతా, నేను పదివేలు కడతా, నాకు ఒక రూమ్ కావాలా? దేనికి?
అరే దేనికి ఇవ్వటం? మా ఇల్లు నా ఇష్టం, నా ఇల్లు.
మరి టూలెట్ బోర్డు తీసేయి, టూలెట్ బోర్డు తీసేయి.
ఎవరికి? బ్యాచిలర్కి ఇయ్యం, బ్యాచిలర్కి ఇయ్యం.
ఆడ పెట్టుకోమా పిల్లలు, అది కూడా నలుగురు పిల్లలు కలిగిన వాళ్ళకే రూమ్ ఇస్తాము, భార్య పిల్లలు.
బ్యాచిలర్ నీ మాట, నీ మాట ఇగో వాదన చేయబోకని నువ్వు బ్యాచిలర్గా ఉండేవాడికి మేము ఇయ్యం ఇల్లు ఇవ్వము.
దేనికి ఎవరు? దేనికి ఎవరు?
అరే ఇవ్వమంటే ఎవరైంది చెప్తారా?
ఎవరని చెప్పు. అప్పుడు వాళ్ళు ఎవరు తాగారని మేము కూడా తాగి వెళ్ళిపోతామా?
ఆ నా కొడుకు తాగి మొత్తం రూములో నాశనం చేసి ఏ బ్యాచిలరే
ఎవరు వాళ్ళు కాబట్టి పగలు నేనైతే మొత్తం పగలు ఏం వెళ్ళేవాడిని.
ఎవరిది
వాళ్ళు కాబట్టి పగలు నేనైతే మొత్తం పగలు ఏం వెళ్ళేవాడిని.
ఎవరిది ఎవరి తగ్గుతా?
ఎవరిదేంది?
ఎవడి బాగా దిగుతాను?
ఎవరిదేంది?
ఎవడి బాగా దిగుతా?
ఎట్ట మాట్లాడబట్టి వాళ్ళు చేసేలేదు మరి.
పగలు కొడతా. నేను ఎక్స్ట్రా మాట్లాడుతున్నా కొత్త పగి మాట ఏం తప్ప ఇంటికి వచ్చాను, వచ్చాను.
దేనికి? అరే ఎవడు నువ్వు? అరే ఎవడు నువ్వు?
నువ్వు సార్
ఈయనన్నాడుగా.
దెంగేసేవచ్చు ఎందుకు?
ఎక్స్ట్రా దెంగ బాగా.
ఈయన అన్నాడు దెంగేసేవచ్చుగా.
ఏదో ఒక రూమ్ ఇస్తే మీ సొమ్ము ఏమైనా పోతుంది ఏంది?
అయ్యో
ఎందుకు నీకు? నీకు ఎందుకు?
ఒక రూమ్ ఇవ్వండి.
ఎవడు బ్యాచిలర్ ఎవడు ఇస్తాడు రా?
ఎవడు ఈడు?
బ్యాచిలర్కి ఎందుకు ఇవ్వాలి మేము?
దేనికి ఇవ్వకూడదు?
ఇవ్వము. మీరు దొంగలు.
నీ అంగ గంజాయిలు తాగేవాళ్ళలాగా ఉండ మేము అట్టేస్తాం.
గంజాయా
దొంగలు.
గంజాయిలు తాగేవాళ్ళలాగా ఉండ మేము అట్టేస్తాం.
గంజాయా?
ఎంత తాగకుండా ఉంటావు నువ్వు? మొహం చూస్తే అట్ట కనపడింది.
ఈడు దున్నపోతు మొహమోడు, ఈడు ఈడు ఒక దున్నపోహోడు, ఒరిస్సా నుంచి వచ్చి నేపాల్ నుంచి వచ్చినాడు ఈడు.
ఎవడు? అరే
ఈడు నన్ను అంటాడు ఈడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పద్దెనిమిది సంవత్సరాలు పెట్టి నా దగ్గర ఉన్నాడు. ఒక మాట ఒక మాట నువ్వు మాట్లాడబాగా, ఎక్స్ట్రా మాట్లాడబాగా, ఎక్స్ట్రా మాట్లాడి తల్లు తింటావు, ఎక్స్ట్రా మాట్లాడి తల్లు తింటావు.
పద్దెనిమిది కాదు, ఇంక ఇరవై సంవత్సరాలు పెట్టుకో, అడ్డు పెట్టుకో. ఆ దేనికి? ఆ ఈడు నువ్వు కలిసి కొడతారా?
ఎక్స్ట్రా మాట్లాడదా కొడితే వీగిపోయింది.
ఆ షర్ట్లు మొత్తం చింపుకెళ్ళి కేసు పెడతాం ఇద్దరి మీద, బిల్డింగ్ దింగేస్తాం ఇది నేను.
ఎవరు పెట్టుకెళ్ళి నీ తా నీ తాతకి చెప్పుకెళ్ళి, నీ తాత చెప్పారా, నీ తాత చెప్పారా?
ఆ మరి కొట్టు కొట్టు,
ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడు.
మాకు అవన్నీ వద్దయ్యా. నేను అద్దె ఒక ఐదు వేలు ఎక్స్ట్రా కడతాను.
కుదరదు, ఇవ్వము.
నువ్వు ఇరవై వేలు ఇచ్చినా ఈరు, ఇరవై వేలు ఇచ్చినా ఈరు.
అసలు నువ్వెవడురా? అసలు నువ్వెవడురా? అసలు నువ్వెవడురా? నీకేం సంబంధం? నేను బలకిచ్చాను, ఓనర్ వచ్చాడు, ఆయన ఓనర్ కాబట్టి ఆయన నేను చూసుకుంటా. పుల్లకాళ్ళోడు పుల్లకాళ్ళోడు, నువ్వెవడురా?
ఎవడు పుల్లగాడు? ఎవడురా?
ఏంది
పోరా పో.
ఎవరికే?
నువ్వేం పెద్ద లేకపోతే దిగుతున్నావు మేడం?
రే ఎలి లంగాలు ఉత్తుకోపోరా, రే ఎలి లంగాలు ఉత్తుకోపోరా.
ఎవడు?
ఆడు నాకేం పని?
నువ్వు చూసురా, నువ్వు చూసురా. మరి నీకెందుకురా? నీకు నీకు ఎందుకురా అసలు?
వాచ్మెన్ వాడేది లంగాలు, లంగాలు జాయిట్లు ఆరేయటానికే కాడు.
నువ్వేమిట్రా అసలు ఇక్కడికి వచ్చి ఎంతసేపు వాదన చేసేవు నువ్వు? మా ఇంటికాడికి వచ్చి వాదన చేసేది?
మేము వాదం చేయం.
వెళ్ళిపో.
నాకు అద్దెకి ఇల్లు కావాలి.
ఎవరు?
నాకు దేనికి ఇవ్వు?
ఇయ్యం. ఎవరు? మీ దొంగలు మీరు.
దేనికి?
బ్యాచిలర్ మాత్రం దొంగలే చేశారు మా ఇంట్లో.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
చేసిన అంటే మా బిల్డింగ్లో చేశారు, రూముల్లో ఉండారు బ్యాచిలరు, కాలేజీ కుర్రోళ్ళు.
ఎవరు ఎవరు? వాళ్ళు నడుక్కో, వాళ్ళు నడుక్కో. అమ్మాయి
గంజాయి నీ మొహం చూస్తే గంజాయి తాగినట్టే ఉంది.
నువ్వు కూడా తాగుతావు. ఆ టూలెట్ బయట పీకేస్తా నాకు ఎందుకు పెట్టా బోర్డు? ఆ టూలెట్ బయట పీకేస్తా నాకు ఎందుకు పెట్టా బోర్డు? ఆ బోర్డు ఎందుకు పెట్టా? ఆ బోర్డు
మా ఇష్టం మాదిరా, మా ఇల్లు, మా ఇల్లు. అరే మా ఇష్టం మా ఇల్లు. నువ్వు ఏడకొస్తున్నావు నువ్వు అసలు? ఏడకొస్తున్నావు? అరే ఏడకొస్తున్నావు?
పైకి వెళ్తా, పైకి వెళ్ళి రూమ్ చూసొత్తా, పైకి వెళ్తా, పైకి వెళ్ళి రూమ్ చూసొత్తా.
ఏడకి ఏడకి రాళ్ళు కొడతా.
దేనికి? అద్దెకి ఇప్పుడు అవును, అద్దెకు వచ్చినప్పుడు ఇల్లు చూపిటం, అద్దెకు వచ్చినప్పుడు ఇల్లు చూపి.
పోలీసు ఎస్ఐని పిలిపించి రాళ్ళు కొట్టిస్తా. ఎస్ఐని పిలిపించి రాళ్ళు కొట్టిస్తా నిన్ను. ఎస్ఐని పిలిపించి రాళ్ళు కొట్టిస్తా. ఉదయం ఇరు ఇయ్యం మేము బ్యాచిలర్కి ఇయ్యం ఏమో.
దేనికి ఇవ్వు? దేనికి ఇవ్వు?
నీ మొఖం చూసిన గంజాయి తాగినట్టు, ఏ ఆ షుగర్ దింగేవాడు లాగుండాను.
నీ ఇష్టమా? అరే
మొఖం చూసిన గంజాయి తాగినట్టు, ఏ ఆ షుగర్ దింగేవాడు లాగుండాను.
అరే ప్రపంచంలో ఉన్న అన్ని తాగుతా.
అది కాదు,
నా డబ్బులు నీ డబ్బులా?
మేము ఇవ్వండి, ఇయ్యం మేము, ఇయ్యం.
నీ డబ్బులా? ఇయ్యాల్సిందే.
ఇవ్వండి అంటే నువ్వు రేజు నువ్వు వెళ్తావు లేదా?
నైట్ నైట్ వచ్చి రెండు కాళ్ళు కట్టేస్తాను, కట్టేసి రూమ్లో అద్దుకుంటా.
అయ్యే నువ్వు వెళ్తావు లేదా?
నైట్ నైట్ వచ్చి రెండు కాళ్ళు కట్టేస్తాను, కట్టేసి రూమ్లో అద్దుకుంటా.
అయ్యే
రే నీకు దండం పెడతాను నువ్వు రే ఏందిరా ఇట్లా అయిపోయావు తయారు.
నీకే పోరు మరి. నువ్వేం పీకుతావు నన్ను? ఏం పీకుతారు నువ్వు? నీ వల్ల ఏం పీకుతుంది?
నా వట్టకాయల మీద ఉన్నాయి, వచ్చి పీక్కోరా నీ అమ్మని తెంగ.
ఆ.
చేసిన వాళ్ళు అందరూ ఇదిగో ఇంతమంది చూసా. మూసి పో.
సరే సరే సరేలే, ఆ ఒరిస్సా ఓడుకుందాగు.
ఎవరికి?
ఆడికి నేపాలోడికి ముందు ఆడి తలకాయ బాల కొడతా.
ఆయన అడ్డుకుంటే నీ మూడిందే. ఆడిని ఆయన అడ్డుకుంటే నీ మూడి
దారులు వెళ్తా ఆడి తలకాయ రాయి తీసుకుని రెండు చెంగుతాను. దారులు వెళ్తా ఆడి తలకాయ రాయి తీసుకుని రెండు చెంగుతాను.
ఆయన అడ్డుకుంటే నీ మూడి ఆయన అడ్డుకుంటే మూడిందే నీకు.
నువ్వు అద్దెకిస్తావా ఆడి తలకాయ బాల కొట్టాలా?
మేమేరా ఇయ్యం.
ఆ? ఎందుకు ఇవ్వు?
నువ్వు లక్షించింది కానీ ఏది అడుగు మెట్టు మీద అడుగు పెట్టినాను, మెట్టు మీద కాడ అయ్యోడు వాడితే నీకెందుకు?
ఆ, అవునాయా? ఇప్పుడు అందరూ ఒకలా. ఎవడు నువ్వు? ఈడన్నాడు. ఆ, ఎవడు మారాడు ఇప్పుడు?
వాడితే నీకెందుకా? మా చేతకోడు, మా చేతకోడు, చేతకోడు
ఆ? నీ కింద నలభై మంది చేతుకోలు పెట్టుకో. ఇదిగో నేను ఒకటి చేస్తాను,
ఆడు వెళ్ళేవాడు, మా చేతకోడు వెళ్ళాడు.
కరెక్టేనండి నేను చెప్పేది. నువ్వు ఇప్పుడు నాకు అద్దెకి టయానికి నీకు డబ్బులు కట్టకపోతే నువ్వు అప్పుడు తీ- ఖాళీ చేయమని చెప్పు.
అస్సలు మాట నువ్వు మాట్లాడదు, నువ్వు మాట్లాడదు.
ఆ?
నువ్వు అసలు నీ మొహం చూస్తేనే అది దలుచుకోవాలి మేము. నీ మొహం చూస్తేనే ఇది దలుచుకోవాలా.
ఆ.
నువ్వు అసలు నీ పొజిషన్ బాగాల. నేను రౌడీ చేస్తాను పెట్టుకొచ్చి ఎవడరా రౌడీ చేస్తాను?
కొంచెం అద్దెకి ఇచ్చే బర్రెలు, రెండు పంది పిల్లలు ఇచ్చే బర్రెలు, రెండు పంది పిల్లలు, రెండు ఎలుగు పిల్లలు పెంచుకుందామని.
ఎవడరా రౌడీ చేస్తాను? అసలు నువ్వు ఎవడరా ఎవడో రౌడీ చేస్తావు ఇది?
ఆ? ఏం నేను చేశాను, మీరు చేశారా?
నువ్వు నేను ఇంటి మీద కదా ఎక్కితే వాచ్ మీదకి వెళ్తే చేతకోడు
నేనేం చేశాను? ఆ రూమ్ చూపిత్తు పద. రూమ్ చూ- రూమ్ చూపిత్తు పద.
ఏం చేస్తా ఉన్నా? ఏడా చూపించేది?
ఆ?
ఏడా ఏదో అసలు ఈను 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 బాత్రూమా?
పైన కింద ఏ చూపి? ఆ? కనీసం బాత్రూమ్ అన్న అద్దెకి. ఆ? అంటే ఈ రెండు రోజులు దాక్కుందామని.
బాత్రూమ్ కాదు కదా, యా మెట్టుగాడు ఎక్క నేను, మెట్టుగాడు ఎక్క నేను.
ఆ? ఆ?
ఎవడు నువ్వు అసలు?
సరేనే, సరిపోయిందప్ప.
ఎవడు నువ్వు అసలు?
మా ఇల్లు అద్దెకి అరుస్తున్నాడమ్మా.
అసలు నువ్వు ఎవడు అసలు?
ఆయనది కాదు కయ్యా,
ఆయనే వాండరు.
ఈయనేనా?
ఆ, ఇరవై సంవత్సరాలకి ఆయనే వాండరు.
నువ్వెవడి అసలు? నువ్వెవడు? పో, వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు.
ఇవా?
ఏ పో ఇయ్యం.
ఆ? ఏదన్నా రాయి తీసుకుని చంపేస్తా నిన్ను, ఏదన్నా రాయి తీసుకుని చంపేస్తా నిన్ను.
ఎవరు ఎవరు?
ఆ, ఎవరైంది?
ఏం పీకుతావు నువ్వు అసలు?
ఎందుకు ఇవ్వు అద్దెకి?
ఏం పీకుతాను?
అద్దెకి ఎందుకు ఇవ్వు?
నీ వల్ల ఏం పీకుతావా? సరే ఇష్టం మాట్లాడతావు ఇంద్ర, ఇక్కడ ఇంతసేపు మాట్లాడావు.
వర్షం పడుతుంది, వెళ్ళు సత్తావు. ఆ, ఆ, ఆ?
నేను చచ్చేది అంటే వర్షం పడితే మేము చచ్చాంది. నువ్వే సావా? నువ్వు సావా?
అవును, అంటే ముసలోడు కదా పోతావేమోనని, ముసలోడు కదా పోతావేమోనని.
నువ్వు సావా? ముసలి
అసలుడే గాని మహానుభావుడు.
ఛాలెంజ్ దేనికైనా ముసలి అంటే అది ఇది అనుకున్నావేంది?
ఆ, ఆ. ఇప్పుడు ఒరిస్సా వాడిని పెట్టుకుంది అందుకేలే నువ్వు. ఆ. వెళ్ళు వెళ్ళు.
మాట్లాడు. వెళ్ళిపో.